అపర్ణని మందలియడానికి ఇంకా కనకం మూర్తి వాళ్ళైతే అపర్ణ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. వచ్చి రాగానే అపర్ణ సోఫాలో ఎదురుగా కూర్చొని ఉంటుంది. నమస్కారం అండి అనగానే వెంటనే నమస్కారం అయితే పెట్టేస్తూ ఉంటుంది. చాలా సాదా సీదాగా మాట్లాడుతూ ఉంటుంది అపర్ణ. తన పొగరంతా తగ్గించుకొని వాళ్ళతో ఇంకా హ్యాపీగా కలిసిపోతూ ఉంటుంది. అంతలోనే పైనుంచి రాజ్ కావ్య ఇద్దరు దిగి అలా నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటారు. అలా వస్తున్న వాళ్ళని చూసి కావ్యని ఏయ్ ఇలా రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది అపర్ణ. వెంటనే కావ్య అక్కడికి వచ్చి నిలబడగానే నీ పుట్టింటి వాళ్ళు వచ్చారు, కనీసం పలకరించాలని కూడా నీకు తెలీదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాట విన్న కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అదేంటి మా అత్తగారు ఇలా మాట్లాడారు అని. ఇక్కడ ఉన్న కనకం మాత్రం షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అదేంటి తనేనా ఇలా మాట్లాడుతుంది, అంత పొగరుగా ఉన్న అపర్ణనేనా అన్నట్లుగా. ఇంకా అంతలోనే పూజారి గారు ఇంకా ఇంట్లో పూజ చేయాలి అని చెప్పేసి చెప్పగానే పూజారి గారు వచ్చి ఇంకా ఇంట్లో కూర్చుంటారు. పూజ చేయడానికి ఎంత సమయం పడుతుంది పంతులు గారు అంటే కనీసం గంట అయినా పడుతుంది అంటారు. అమ్మో అంతసేపు నేను కూర్చోలేనండి, నా ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అనగానే నీకు చేత కాకుంటే నీ భర్త అయినా కూర్చొని పూజ కంప్లీట్ చేయొచ్చమ్మా అనగానే లేదండి ఇంకా నా కొడుకు కోడలు మాత్రమే పూజలో కూర్చుంటారు, నా భర్త కూర్చోడు అని చెప్పేసి గట్టిగా తన కొడుకు కోడల్ని కూర్చోమని అపర్ణ అయితే ఇంకా అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజ్ కావ్య ఇద్దరు షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఎందుకంటే కావ్య తనకి సేవలు చేస్తున్న ప్రతిసారి నువ్వు నాకు ఎదురు పడకు, నేను చూస్తూ ఉండలేను, ఎందుకంటే నా భర్త చేసిన తప్పుకి నేను తలదించుకొని తిరుగుతున్నాను అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. అయినా కూడా కావ్య తన బాధ్యత ప్రకారం అత్తకు చేయాల్సిన సేవలన్నీ చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇంకా నీకంటే నేను తక్కువ అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటుంది అపర్ణ. మరి అపర్ణ ఇట్లా తగ్గి తన కోడలతో కలిసిపోతే ఎంత బాగుంటుందో కదా. మొత్తానికి అపర్ణ ఇంకా కావ్య ఇద్దరు ఒకటి కాబోతున్నారు. ఆ తర్వాత ఇంకా సీన్లు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe. Thank you for watching friends.